మా అన్నయ్యను ఒక 10 మందిలో చూసుకోవాలని చెప్పేసి ఆర్గాన్ డొనేషన్కి మా ఫ్యామిలీ ఒప్పుకుంది. నిన్న నిమ్స్లో హార్ట్ డొనేట్ ట్రాన్స్ప్లాంట్ కూడా అయిపోయింది. అండ్ యశోదకి కిడ్నీస్ వెళ్ళిపోయాయి. అండ్ కిమ్స్లోనే ఇంకో కిడ్నీ కూడా ఇంకొకరికి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి రెడీగా ఉంది.
దూకే చల్లని మేఘం నీవా సాగే గీతంలా.
క్రోషియా, స్పెయిన్, USA వంటి దేశాల్లో 26 నుండి 36% వరకు ప్రజలు ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి ముందుకొస్తా ఉంటే, మన భారతదేశంలో మాత్రం కేవలం 0.8% ప్రజలు మాత్రమే ముందుకు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం.
తన శరీరాన్ని మాత్రమే కాదు, తన మనసును కూడా దానం చేశాడు. ఆగిపోయిన తన ప్రాణంతో కూడా ఇంకొకరి ప్రాణం నిలబెట్టాడు.
అన్నా శ్రీకాంత్, నువ్వు యాడున్నావో తెలియదు కానీ నీ చావు ఈరోజు నా గుండెను కదిలించింది. నీ చావు ఎంతో మందికి నిదర్శనంగా నిలబడింది. ఇదే VedhanMedia ప్రేక్షకుల ముందు నేను ప్రమాణం చేసి చెప్తున్నా, నేను చనిపోయిన తర్వాత నా అవయవాలను కూడా దానం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా బాడీని కూడా పూడ్చొద్దు, కాల్చొద్దు, Osmania medical and research analysis కి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.